షేర్ చేయండి. ఫ్రెండ్స్, మా ఛానల్లో సింగింగ్ విత్ తెలుగు లిరిక్స్తో పాటు చేస్తున్నాము. చాలామందికి ఉపయోగపడతాయని ఆశిస్తూ సాంగ్ మొదలెడతానండి. ఓకే ఫ్రెండ్స్, దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే, ఆ నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే, ఆ నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరుల కనబడుతుందా నీ నడకల్లో నీ అందం, తాజ్మహల్ కైనా ఉందా నీ నగవుల్లో నీ చందం, నా ఊపిరి చిరునామా నువ్వే. ఆ దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. ఏలేలో ఏలో ఏలే ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో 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 ఏలేలో ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో లేలో ఏలేలో ఏలో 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 ఏలేలో. మనసు నిన్ను చూస్తూనే నన్ను మరచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుందే. నా మనసు నిన్ను చూస్తూనే నన్ను మరచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుందే. నిన్ను మేఘాన ఒక బొమ్మగా వించగా నే మలిచాను హరివిల్లు నే కుంచగా, ఈ చిరుగాలితో చెప్పనా నీ మది నిండా నేనుండగా. దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. ఓ నిద్రలోనూ నిన్నే నేను నీడే చేరుకుంటాలే. ఏడడుగులు నడవాలంటూ నా అడుగులు పరుగిడినా, కొంగుముడిని వెయ్యాలంటూ నిన్ను వేడుకుంటున్నా. ఆ ఏడడుగులు వెయ్యాలంటూ నా అడుగులు పరిగిడినా, కొంగుముడిని వెయ్యాలంటూ నిన్ను వేడుకుంటున్నా. నా కలలన్నీ నీ కనులు చూడాలని, బతిమాలను నీ కంటిలో పాపని, మన్నించేసి నా మనసుని ప్రసాదించు నీ ప్రేమని, దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. ఓ నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరుల కనబడుతుందా నీ నడకల్లో నీ అందం, తాజ్మహల్ కైనా ఉందా నీ నగవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే. ఓ దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. Thank you thank you friends. నా ఛానల్లో ఫుల్ వీడియో వీక్షించేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు మెచ్చేలా చేశానని అనుకుంటున్నాను. ఎలా ఉందో మా సాంగ్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని, నచ్చితే లైక్ ఇస్తారని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA singing Hari. Bye friends.